Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే జరిగిన గొడవని చూసి తట్టుకోలేక తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఉదయానే రాజ్ కళ్యాణ్తో, కళ్యాణ్ నువ్వు తీసుకున్న నిర్ణయానికి నేను కూడా సమర్థిస్తున్నాను. నువ్వు అనామికకి విడాకులు ఇవ్వడానికి నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి రాజ్ మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా కావ్య కంగారు పడుతూ, ఏవండి ఏంటిది, కళ్యాణ్కి సర్ది చెప్పాల్సింది పోయి మీరు కూడా కళ్యాణ్ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు అని చెప్పి ఇక కావ్య కంగారు పడుతుంటే పక్కన ఉన్న సుభాష్, అమ్మ కావ్య, రాజ్ తీసుకున్న నిర్ణయం కూడా నాకు నచ్చింది. ఎందుకంటే తను కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నదంతా కూడా మన ఆస్తిని చూసి, అలాగే మన పలుకుబడిని చూసి. ఇప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ విడాకులు ఇవ్వకపోతే తరువాత తను భయపెట్టి బెదరకొట్టి కళ్యాణ్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తుంది అని చెప్పి ఇంకా కావ్యతో చెప్తాడు రాజ్. పిన్ని, బాబాయ్ మీరేమంటారు? కళ్యాణ్ అనామిక విడాకుల గురించి మీరేం మాట్లాడతారు? తిరిగి మీ కోడలు ఇంటికి వచ్చి కళ్యాణ్తో కలిసి కాపురం చేయాలనుకుంటున్నారా, లేకపోతే కళ్యాణ్ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారా అని అడగడంతో దానికి వెంటనే ఇక ధాన్యలక్ష్మి అయితే, రాజ్ నా కుటుంబ పరువు ప్రతిష్టల్ని మంట కలిపింది, అలాగే నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. అట్లాంటి ఆడది తిరిగి మళ్ళీ ఈ కుటుంబంలో అడుగు పెట్టడానికి వీల్లేదు, కళ్యాణ్కి విడాకులు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఇద్దరూ మాట్లాడుతుంటారు. ఇంతలో పోలీసులు లోపలికి వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. పోలీసుని అడగడంతో దానికి రాజ్ పోలీసుల్ని అడగడంతో అనామికని రోజు విడాకులిమ్మని కళ్యాణ్ టార్చర్ చేస్తున్నాడని ఆవిడ కేసు పెట్టింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి అయితే ఇప్పుడే అనామికకి ఫోన్ చేసి అసలు ఏంటిదంతా అని ఇప్పుడే అడుగుతాను అని అంటుంటే, ఆగు పిన్ని, కంగారు పడద్దు, ఇప్పుడు మీరు అనామికకి ఫోన్ చేసి ఇదేంటి అని అడుగుతారు. మీరన్నట్టుగానే తను ఇదంతా వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ అప్పుడు మన కళ్యాణ్ అనామికకి క్షమాపణ చెప్పవలసి ఉంటుంది. దానికి మీరందరికీ ఒప్పందమేనా? మళ్ళీ తిరిగి తను ఈ ఇంట్లో కోడలిగా కాలు పెట్టాలని అనుకుంటుంది, అప్పుడు మీరందరూ దానికి సమర్థిస్తారా అని అడగడంతో అందరూ కూడా అనామిక ఇంటికి మళ్ళీ తిరిగి కోడలిగా రావడం ఇష్టం లేదన్నట్టుగా మౌనంగా ఉండిపోతారు. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య చావనన్నా చస్తాను కానీ దాన్ని ఈ ఇంటికి రానివ్వను. అట్లాంటి ఆడది నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి. నేను తనని ప్రేమించాను, కానీ తను నా ఆస్తిని అలాగే నా అంతస్తుని ప్రేమించింది. అట్లాంటి ఆడది నాకు అక్కర్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ ఇన్స్పెక్టర్తో వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. కానీ ఇందిరాదేవి అయితే, నాన్న రాజ్, ఇప్పుడు కళ్యాణ్ ఇన్స్పెక్టర్తో వెళ్తే తను ఇంతవరకు కళ్యాణ్ మీద వేసిన నిందలన్నీ నిజమవుతాయి, తర్వాత మన కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలిసిపోతాయి అని అంటుంటే దానికి రాజ్, నానమ్మ మన కుటుంబ గౌరవ మర్యాదలు ఆల్రెడీ తను తీసేసింది, ఆల్రెడీ మనకి నష్టం కలిగింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోయేదేమీ లేదు, ఇదంతా నేను చూసుకుంటాను, ఇన్స్పెక్టర్ కళ్యాణ్ని తీసుకెళ్ళండి అని చెప్పి రాజిగా కళ్యాణ్ని ఇన్స్పెక్టర్తో పంపిస్తాడు. ఆ తర్వాత ధాన్యలక్ష్మి తనలో తను బాధపడుతుంటే, పిన్ని నువ్వేం బాధపడద్దు, కళ్యాణ్ని నేను తీసుకొస్తాను, నా కళ్ళ ముందు కళ్యాణ్ అంతలా కుమిలిపోతుంటే నేను చూస్తూ తట్టుకోలేను, అన్నగా వాణ్ణి సంతోషంగా చూసుకోవడమే నా బాధ్యత, మీరు బాధపడమాకండి అని చెప్పి రాజిక ధాన్యలక్ష్మికి నచ్చ చెప్పి ఇక కావ్యం తీసుకుని స్టేషన్కి అయితే వెళ్తాడు. కావ్య, ఏవండి తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు, ఇది ఒక జీవితం మీరు అని అంటుంటే, చూడు కళావతి, నువ్వన్నట్టుగా తను కళ్యాణ్ గురించి కాకుండా మన కుటుంబంలో వేరే ఎవరన్నా తనని ఇబ్బంది పెడుతున్నారంటే నిజంగా నిజంగా నువ్వు చెప్పినట్టే ఆలోచించి ఉండేవాడిని, ఎందుకంటే తన భర్తతో తను కలిసి ఉండాలనుకుంటుంది కాబట్టి. కానీ నీకు ఇదంతా చూస్తుంటే ఇంకా అర్థం కాలేదా? ఆ అనామిక కేవలం కేవలం కళ్యాణ్ని ఈ ఆస్తి కోసం, ఈ పరపతి కోసమే పెళ్లి చేసుకుంది. అట్లాంటి ఆడది దుగ్గిరాల వారింటి కోడలిగా సరిపోదు అని చెప్పి ఇక రాజ్ కావ్యతో మాట్లాడి ఇద్దరు కూడా ఇక స్టేషన్కి అయితే వస్తారు. స్టేషన్ దగ్గర అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా ఉంటారు. అక్కడ వాళ్ళని చూసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా రాజ్ డైరెక్ట్గా ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తాడు. ఇక అనామిక అమ్మా నాన్న, అనామిక అదేంటి మీ బావగారు కావ్య అలా లోపలికి వెళ్ళిపోతున్నారు, మనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని అంటుంటే దానికి ఇక అనామిక చిన్నగా నవ్వుతూ, డాడీ ఎందుకు కంగారు పడతావు, ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే వచ్చి నన్ను ఎలా బ్రతిమలాడుకుంటారో చూడండి, కళ్యాణ్ని బయటికి విడిపించమని ఎంతలాగా ప్రాధేయపడతారో మీరే చూస్తుండండి అని చెప్పి ఇక అనామిక చెప్పడంతో అనామిక వాళ్ళ అమ్మా నాన్న, ఏమోనే ఇక్కడ చూస్తుంటే నాకు అలా ఏమీ అనిపించట్లేదు, అయినా వాళ్ళు పలుకుబడి ఉన్న ఫ్యామిలీ, వాళ్ళు కళ్యాణ్ని బయటికి తీసుకురావడం అంత ఈజీ ఏమీ కాదు అని చెప్పి ఇక అనామిక అమ్మా నాన్న అనామికకి నచ్చ చెప్తారు. కానీ అనామిక లేదు, కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో ఇన్స్పెక్టర్ అస్సలు వదిలిపెట్టరు, ఎందుకంటే నేను పెట్టిన కేసులు మామూలుగా లేవు మరి అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే రాజ్ లోపలికి వెళ్ళి ఎస్ఐతో మాట్లాడుతూ, ఎస్ఐ గారు ఒక్కసారి ఈ ఫోన్ మాట్లాడండి అని చెప్పి ఒక ఫోన్ అయితే ఇస్తారు. ఆ ఫోన్ కాల్లో ఎస్ఐతో కళ్యాణ్ని వదలమని చెప్పడంతో ఒక్కసారిగా ఎస్ఐ, సార్ ఆ అమ్మాయి తన మీద పెట్టిన కేసులు మామూలు కేసులు కాదు సార్, ఒక్కసారి మీరు ఈ కేసుల్ని కూడా చూసిన తర్వాత వదిలిపెట్టమంటే అని అంటుంటే, చూడయ్యా అవన్నీ తప్పుడు కేసులని నాకు తెలుసు, ముందు ఆ కళ్యాణ్ని వదిలిపెట్టు అని చెప్పడంతో ఇక ఎస్ఐ అయితే, సార్ మీరు చెప్పినట్టుగానే కళ్యాణ్ని వదిలిపెడతాను, కానీ ఇవి తప్పుడు కేసులని ఏదో ఒక చిన్న సాక్ష్యమైనా ఇక్కడ చూపించాలి కదా సార్, మీకు రూల్స్ అన్నీ తెలుసు, ఆ అమ్మాయి బయటే ఉంది, మహిళా మండలి వాళ్ళు కూడా బయటే ఉన్నారు, వాళ్ళందరూ నన్ను కళ్యాణ్ని వదిలిపెడితే ఖచ్చితంగా నిలదీస్తారు, మరి వీళ్ళకేం సమాధానం చెప్పను అని చెప్పి ఎస్ఐ అడగడంతో, చూడయ్యా వాళ్ళిచ్చిన సాక్ష్యం తీసుకో, ఇమీడియట్లీ కళ్యాణ్ని రిలీజ్ చేయి అని చెప్పడంతో ఇక వెంటనే ఇన్స్పెక్టర్ రాజ్కి ఫోన్ ఇస్తాడు. Raj okay boss, okay sir అని చెప్పి ఫోన్ కట్ చేసి, చూడండి ఇదిగోండి ఎవిడెన్స్, ఇది తీసుకుని కళ్యాణ్ని వదిలిపెట్టండి అని చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్ కళ్యాణ్ని రిలీజ్ చేస్తారు. కళ్యాణ్ని తీసుకుని కావ్య రాజులిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే కళ్యాణ్ కనీసం తల కూడా పక్కకి తిప్పడు. అది చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అనామిక తల్లిదండ్రులు, చూసావుగా బేబీ, అసలు కళ్యాణ్ని రిలీజ్ చేయరన్నావు, కానీ ఇలా వెళ్ళి అలా బయటికి తీసుకొచ్చేశారు కావ్యరాజులిద్దరూ. నేను చెబుతూనే ఉన్నాను, వాళ్ళది పలుకుబడి ఉన్న ఫ్యామిలీ, ఇట్లాంటివి వాళ్ళకి పూచిక పుల్లతో సమానం. నువ్వు అనవసరంగా నడి రోడ్డెక్కి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు ఇప్పటికే అని అంటుంటే మమ్మీ అని గట్టిగా అరుస్తుంది అనామిక అయితే. ఇక అనామిక తల్లి సైలెంట్గా ఉండిపోతుంది. అనామిక లోపలికి వెళ్ళి, ఇన్స్పెక్టర్ ఏంటిది, అసలు కళ్యాణ్ని ఎందుకు రిలీజ్ చేశారు? కళ్యాణ్ని మీరు కోర్టుకి తీసుకురావాలన్న సంగతి మర్చిపోయినట్టున్నారు అని అంటుంటే, చూడండి మేడం, మీరు కేసులు పెట్టారు, కానీ ఆయన ఆ కేసులు తప్పుడు కేసులని సాక్ష్యం చూపించారు. అలా అని నేనేమీ ఈ కేసుని కొట్టేయలేదు, కోర్టుకే పంపిస్తాను, అక్కడే మీ రెండు ఫ్యామిలీసు ఏం తేల్చుకోవాలనుకుంటున్నారో తేల్చుకోండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ మాట్లాడడంతో ఒక్కసారిగా అనామిక తల్లి, ఏంటి కోర్టుకు వెళ్ళాలా అని కంగారు పడుతుంటే ఇక ఇన్స్పెక్టర్, అవునమ్మా అవును, కోర్టులో తేల్చుకోవాల్సిన గొడవలే ఇవి, ఇక ఇక్కడి నుంచి మీరు కోర్టులో చూసుకోవాలి, ముందు ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే లాఠీచార్జ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దాంతో అనామిక మౌనంగా బయటికి వచ్చేసి తల కిందకి దించుకుంటుంది. ఇంతలో మహిళా మండలి మహిళా మండలిలో ఉన్న వాళ్ళు అనామిక దగ్గరకు వచ్చి, ఏంటి అనామిక, నువ్వు అంత బలంగా కేసు పెడితే ఇన్స్పెక్టర్ కళ్యాణ్ని వదిలిపెట్టేశారు, అసలు ఆ ఇన్స్పెక్టర్ని వదిలేదే లేదు అని అంటుంటే దానికి అనామిక అమ్మా నాన్న చాలండి చాలు, వాళ్ళు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోమన్నారు, ఇప్పుడిక్కడ ఏం గొడవ చేసినా సరే మాతో పాటు మిమ్మల్ని కూడా ఊరుకోరు, మనం కోర్టులో చూసుకుందాం, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని అనామిక అమ్మా నాన్న మాటలతో పంపించేస్తారు. ఇక అనామికమైతే భయపడుతుంటుంది. అనామిక తల్లి అనామికతో, బేబీ నేను ముందు నుంచి నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను వద్దిదంతా అని, కానీ చూడు చివరికి విషయాన్ని కోర్టు దాకా తీసుకొచ్చావు, వాళ్ళు గట్టిగా నిర్ణయం తీసేసుకున్నారు నీతో విడాకులు తీసుకోవాలని, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటుంటే, లేదు ఇలా జరగడానికి వీల్లేదు, నేను కళ్యాణ్ని నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్నాను, అంతేగాని కళ్యాణ్ నుంచి విడిపోవాలని నేను అనుకోలేదు అని చెప్పి ఇక అనామిక అంటుంటే, అనుభవించు, ఎంత చెప్తున్నా అస్సలు వినిపించుకోలేదు, విషయం కోర్టు దాకా తీసుకొచ్చావు, ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏంటి లాభం, ఇంతకు ముందే ఒక జీవితాన్ని కోల్పోయావు, అది దాచిపెట్టి కళ్యాణ్తో నీకు రంగరంగ వైభవంగా పెళ్లి జరిగేలా చేశాం, కానీ ఏం చేశావు, చివరికి దీన్ని కూడా సర్వనాశనం చేసుకున్నావు అని చెప్పి ఇక వాళ్ళ అమ్మా నాన్న అనామికని తిడుతుంటారు. అనామిక, మమ్మీ డాడీ మీరు కూడా ఇలాగే మాట్లాడితే నన్ను ఏం చేయమంటారు అని అంటుంటే, అసలు నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను విషయాన్ని బయటికి తీసుకురావద్దని, కానీ నీ మగుడు పరువుని నువ్వే తీసేశావు. ఇప్పుడు కళ్యాణ్ మనసు ముక్కలైపోయింది, ఎవరు చెప్పినా కళ్యాణ్ వినే పొజిషన్లో లేనే లేడు, ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడే అవకాశం కూడా కోల్పోయాం, ఇక చేసేదేమీ లేదు, వెళ్ళి ఆ సీతారామయ్య గారి కాళ్ళ మీద పడదాం, నా కూతురు జీవితాన్ని నిలబెట్టమని అడుగుదాం అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం అలాగే శైలజ అనామికని తీసుకుని వెళ్దామంటే ఇంతలో అనామికకి ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఫోన్ కాల్లో రుద్రాణి, ఏంటి అనామిక, కళ్యాణ్ బయటికి వచ్చేసాడు కదా అని ఓడిపోయానని భయపడుతున్నావా? ఇప్పుడు వచ్చి వీళ్ళ కాళ్ళ మీద పడితే తరువాత ఈ ఇంటికి ఇంట్లో ఉన్న పని మనిషి స్థానం కూడా నీకుండదు, నువ్వెప్పుడు మహారాణిలా ఉండాలి అంటే విషయం ఎలాగో కోర్టు దాకా వెళ్తుంది, అక్కడే అక్కడే కళ్యాణ్ అలాగే అప్పుల పరువుని తీసేయి, తర్వాత కళ్యాణ్ జీవితంలో మరొక ఆడదాని మొహం చూడటానికి కూడా లేకుండా చెయ్యి. ఇక గత్యంతరం లేక కళ్యాణ్ నువ్వెలా చెప్తే అలా గంగిరెద్దులా తల ఊపుతూ నీ కాళ్ళ దగ్గరే బానిసలా పడి ఉంటాడు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికని మళ్ళీ రెచ్చగొడుతుంది. ఇక అనామిక, డాడీ మీరేం కంగారు పడకండి, కోర్టులోనే విషయం తేల్చుకుందాం. కళ్యాణ్ జీవితంలో మరొక ఆడదాని మొహం కూడా చూడకుండా చేస్తాను. నా కాళ్ళ దగ్గరే నా బానిసలా పడేలా చేస్తాను. ఇప్పుడు మీరు చెప్పినట్లు వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ మీద పడితే వాళ్ళు కనీసం నాకు పని మనిషికి ఇచ్చిన విలువ కూడా ఇవ్వరు. నడవండి, కోర్టులోనే తేల్చుకుందాం అని చెప్పి ఇక అనామిక అయితే అమ్మ నాన్నకి చెప్పడంతో ఇక ఇదంతా ఇలా ఉండగా కనకం అప్పుతో, ఏంటే ఇలా జరిగింది? కళ్యాణ్ బాబు పరువుని తీసేసింది. కళ్యాణ్ బాబు పరువుతో పాటు నా కూతురు జీవితాన్ని నాశనం చేసేసింది. అసలు ఇట్లాంటి ఆడది ఆ కళ్యాణ్ బాబుకి ఎక్కడ దొరికింది అని చెప్పి ఇక కనకం తనలో తను కుమిలిపోతుంది. కానీ అప్పు జీవితం సర్వనాశనం అయిపోయిందని కృష్ణమూర్తి చాలా బాధపడుతుంటాడు. ఇంతలో కొంతమంది అమ్మలక్కలు అప్పు వాళ్ళ ఇంటికొచ్చి, చూడండి, ఇన్ని రోజులు మీ కుటుంబం ఏదో పద్ధతిగా ఉంటుంది, సాంప్రదాయంగా ఉంటుంది అని అనుకున్నాము. కానీ మా నోటితో మేం చెప్పం. ఈ అప్పు ఆ కళ్యాణ్తో హోటల్లో దొరికిపోయిందట. దేనికోసం? పెళ్లి కాని ఒక అమ్మాయి, పెళ్ళైన అబ్బాయి హోటల్ గదిలో ఉన్నారంటే అది అక్కడ ఏం జరుగుంటుందో మీకు తెలియంది కాదు, మాకు తెలియంది కాదు. చూడండి, ఇది సంసారాలు ఉండాల్సిన ఇల్లులు. మా పిల్లలు ఇట్లాంటి మనిషిని చూసి పాడైపోతారు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక వాళ్ళందరూ కూడా కనకం కుటుంబం ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తుంటారు. ఇక కృష్ణమూర్తి కనకం, ఆగండమ్మా ఆగండి, అసలు నిజ నిజాలు తెలుసుకోకుండా మీరు అనవసరంగా నా కూతుర్ని మీద నిందలు వేస్తున్నారు అని అంటుంటే, ఆపు కనకం, నోరేసుకొని మనుషుల మీద పడిపోవడం కాదు, నీ కూతురు తప్పు చేసింది, అక్కడ టీవీలో పెద్ద పెద్ద మాటలతో అన్నీ చెప్తున్నారు, ఇంకా నువ్వు దాచిపెట్టాలని చూడకు, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి, మీరు వెళ్ళకపోతే మేమే మిమ్మల్ని తన్ని మరి ఖాళీ చేయించాల్సి వస్తుంది అని చెప్పి కాలనీలో వాళ్ళందరూ కూడా కనకం కుటుంబాన్ని ఆ ఏరియా నుంచి వెళ్ళిపోమని గొడవ చేస్తుంటారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ని పట్టుకుని ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఇద్దరు కూడా బాధపడుతుంటారు. కళ్యాణ్ జీవితం అలా అయిపోవడానికి ఒక విధంగా నేను కూడా కారణమే. తను మొదట్లోనే తప్పు చేసుంటే తనని హెచ్చరించాల్సింది, కానీ నేనే ప్రతిసారి తనని వెనకేసుకొచ్చి కళ్యాణ్ని ఎంతో బాధ పెట్టాను అని చెప్పి ఆ ధాన్యలక్ష్మి తనలో తను కుమిలిపోతుంది. పిన్ని, మీరేం బాధపడమాకండి, ఈ రోజుతో మన కళ్యాణ్ జీవితం సర్దుకుంటుంది. ఇక నుంచి మన కళ్యాణ్ సంతోషంగా ఉంటాడు అని చెప్పి రాజిక ధాన్యలక్ష్మితో చెప్తాడు. ఇక ఉదయాన్నే రాజ్ వాళ్ళు కోర్టుకైతే బయలుదేరతారు. ఇక కోర్టు దగ్గర ఈ మహిళా మండలి వాళ్ళు అలాగే న్యూస్ రిపోర్టర్స్ అందరూ కూడా కళ్యాణ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటారు. రాజ్, అనామి, ధాన్యలక్ష్మి అలాగే వీళ్ళతో పాటు రుద్రాని, రాహుల్ అందరూ కూడా అక్కడ కోర్టు దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళని అక్కడే ఆపేసి, సార్, అనామిక గారికి విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు కదా, ఇది కేవలం ఆ అప్పు గారి కోసమేనా లేకపోతే పర్సనల్గా కళ్యాణ్ గారికి ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పి ఇక అక్కడ ఉన్న న్యూస్ ఛానల్స్ వాళ్ళు రాజ్ని అలాగే అక్కడ ఉన్న కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తుంటారు. అదంతా విన్నా రుద్రాణి అయితే ఇది చూడ్డానికే కదా, ఇది ఎంజాయ్ చేయడానికే కదా నేను ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇక తెగ సంబరపడిపోతుంది. ఇక న్యూస్ ఛానల్స్ వాళ్ళకి అలాగే అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళకి రాజ్ చెప్పిన సమాధానం ఊహించని షాకే ఇస్తుంది. అలాగే కోర్టులో కళ్యాణ్కి దెబ్బకి డైవర్స్ వచ్చేస్తాయి. అసలు రాజ్ ఏమి ఎవిడెన్సీతో కోర్టు ముందుకు వెళ్ళాడు? కోర్టులో కళ్యాణ్కి అలాగే అనామికకి ఏ విధంగా విడాకులు ఇప్పించాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.